హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్ అయితే ప్రిపేర్ చేయబోతున్నామండి. ఇది క్యాబేజ్ మంచూరియా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మనం పిల్లలకు బయట కొనిపెట్టే కంటే ఇంట్లో ప్రిపేర్ చేసి పెడితే హెల్త్ పరంగా కూడా మంచిదండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే క్యాబేజ్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని కడిగేసుకోవాలండి నీట్గాని. కడిగేసుకుని అయితే మనం చాపర్ ఉంటే చాపర్లోని, లేదంటే చాక్తోని బాగా సన్నగా పొట్టులాగా అయితే కట్ చేసుకోవాలండి. దీన్ని వీడియోలో చూపిస్తున్నాను కదండి, అదే విధంగా పొట్టులాగా అయితే ఉండాలండి. మంచూరియాకి అయితే ఇలా పొట్టులా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడైతే దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో అయితే 2 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. నేను 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ మైదా వేసానండి. వేసి దాంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్టు, కారం, గరం మసాలా పొడి, ధనియాల పొడి, అలాగే కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. దీంట్లో అయితే వాటర్ యాడ్ చేయని అవసరం లేదండి. క్యాబేజ్ అయితే చెమ్మగా ఉంటుంది కదండి, మనం కడిగేసుకున్నాం కదా ముందుగానే, ఆ తడి అయితే సరిపోతుందండి. దానికి వాటర్ వేస్తే మరీ పలచగా అయిపోతుంది. దీన్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. కలుపుకొని అయితే ఒక 15 to 20 minutes అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇదైతే నానుతుంది. నానిన తర్వాత మనం మంచూరియాలు అయితే వేసుకోవచ్చండి. చూడండి, నేనైతే వాటర్ వేయలేదు, వాటర్ వేయకుండా అది అలా అయింది. దీన్ని అయితే చిన్న చిన్న బాల్స్లో చేసుకుని మనం పక్కన పెట్టుకుని అప్పుడు వేపుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పకోడీలా వేసుకుని అయితే వేయించేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు స్టవ్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత పకోడీలాగా అయితే వేసుకుంటున్నాను నేను. ఇదైతే ఆయిల్ అయితే అస్సలు లాగవండి మంచూరియాలు, మనం ఎలా వేసినా సరే. టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులు అయితే వీటిని బాగా వేగించుకోవాలండి. బాగా ఎక్కువ కలర్ వచ్చేయకూడదు, అలాగని వేగకుండా తీసేయకూడదండి. మనం చూసుకొని దాన్ని బట్టి చేసుకోవాలి. ఇవైతే బాగా వేగేయండి. ఇప్పుడైతే తీసేస్తున్నాను నేను. అందరూ మంచూరియా అంటే ఆయిల్ లాగేస్తుంది ఇంట్లో చేసుకుంటే అనుకుంటారు, కానీ ఆయిల్ అయితే అసలు లాగవండి. నేనైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి ఇవి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఇవి. చూడండి, అలాగే మన దగ్గర ఉన్న పిండి అంతా మొత్తం మంచూరియాలు అయితే వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే దీన్ని గ్రేవీ అది ప్రిపేర్ చేద్దామండి. దీన్ని ఎలా చేయాలో మంచూరియా మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఆయిల్ అయితే లాగలేదు. ముందుకైతే బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే, నేను తీసుకున్న స్పూన్ హాఫ్ స్పూన్ అంటేనే, చిన్న స్పూన్ కాదండి అది. దాంతో అయితే కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. కార్న్ఫ్లోర్ వేసుకుని వాటర్లో కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అనండి. ఆ 4 ఉండాలి. వీటిని అయితే వేసుకుని బాగా వేయించుకోవాలండి.
వేసాం కదండి. వేసుకుని అయితే వేగించుకోవాలి. ఉల్లిపాయ అయితే బాగా మగ్గన అవసరం లేదండి, మనం కూర చేసినట్టు. ఇవైతే లైట్గా వేగితే చాలు మంచూరియాకి. పచ్చిమిర్చి అయితే సన్నగా అలా చిన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి, స్పైసీగానే. ఇవైతే లైట్గా వేగింది అయింది. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ కాదు అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసుకుని అయితే అది పచ్చివాసన పోయేంత వరకు అయితే వేగించుకోవాలండి. వేగించుకుని అందులో మనం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కారం, గరం మసాలా పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకుని అయితే దీన్ని బాగా కలిపేసుకోవాలి. అది మొత్తం ఉల్లిపాయలు మొత్తం అన్నీ కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలండి. మనం ఈ ప్రాసెస్ అంతా ఇప్పుడు స్టవ్ అయితే సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, పెద్ద మంట అయితే పెట్టకూడదు. కార్న్ఫ్లవర్ని అయితే ఇప్పుడు వాటర్ ఒకసారి కలిపేసుకుని మళ్ళీ అందులో వేసుకోవాలండి. వాటర్ తక్కువ వేస్తే కార్న్ఫ్లవర్ అయితే చిక్కగా అయిపోద్దండి. మళ్ళీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. యాడ్ చేసి ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇది ఉడికేటట్టు అయితే కొంచెం వాటర్ దానికి సరిపడిన వాటర్ అయితే వేసుకోవాలండి. ఒకసారి ఉడికితే టేస్ట్ అయితే బాగుంటుంది. వాటర్ వేసిన తర్వాత అందులో కొంచెం సోయా సాస్, టమాటా సాస్ అయితే వేసుకోవాలండి. టమాటా సాస్ అయితే ఎక్కువే పడుతుందండి మంచూరియాకి. సోయా సాస్ అయితే లైట్గా వేసుకోవాలి. అలాగే కొంచెం వెనిగర్ కూడా వేసుకోవచ్చండి, 1 స్పూను వేసుకుని అయితే బాగా ఇది ఉడికించానండి. ఉడికిన తర్వాత మనం చేసుకున్న మంచూరియాలను అయితే అందులో వేసుకోవాలి. స్టవ్ అయితే సిమ్లోనే ఉంచుకోవాలండి. పెద్ద మంట పెడితే మాత్రం అది కార్న్ఫ్లోర్ పిండి వేసాం కదండి, అది అయితే గట్టిగా అయిపోతుంది ఉండలాగా. దీన్ని అయితే బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆ గ్రేవీ అంతా ఈ మంచూరియాలకు పట్టేటట్టు అయితేనే చూడండి, ఇదైతే బాగా కలిసిందండి. వేడివేడిగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చల్ల చల్లగా ఉన్నప్పుడు అవి తింటే మనం. అంతే అండి, మంచూరియా రెడీ. లాస్ట్లో అయితే ఉల్లిపాయ కొత్తిమీర జల్లేసుకోవచ్చండి. మేమైతే నలుగురు అయితే కప్పులు తీసుకున్నామండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.